ఆ పార్లమెంట్లో అడిగిన ప్రశ్న అనౌన్స్ చేసి ఇన్ని రోజులు అవుతుంది, ఎందుకు ఇంకా రైల్వే జోన్ స్టార్ట్ అవ్వలేదని బహుశా జనవరి నెలలో, ఈ సంవత్సరం జనవరి నెలలోనే పార్లమెంట్లో అడిగితే పార్లమెంటు సాక్షిగా కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. అనౌన్స్ చేసాం జోను, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాకు భూమి ఇవ్వలేదు. భూమి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న, విశాఖపట్నం అథారిటీ చేతిలో ఉన్న అది కాదు, రైల్వేస్కి మనం అందించాలి. ఆ రైల్వేస్కి అందించలేదు కాబట్టే పార్లమెంట్ సాక్షిగా ప్రభుత్వం కూడా సమాధానం చెప్పింది. ఆ సమస్య పరిష్కరించడానికి అందులో ఏవైతే అది భూములు మునిగిపోతాయనో లేకపోతే ఎవరి పేరు మీద ఉన్నాయి, ఇదంతా కూడా ఒక ప్రాసెస్. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత టాప్ ప్రయారిటీగా తీసుకొని ఏ ఛాలెంజ్ ఉన్నా సరే ఛాలెంజెస్ క్లియర్ చేసి రైల్వేస్కి అప్పచెప్పాలని పట్టుదలతో కృషి చేశాం కాబట్టి మళ్ళీ తిరిగి రైల్వేస్కి అప్పచెప్పాం. ఆ ల్యాండ్ క్లియర్ అయింది. గతంలో ల్యాండ్ ఇవ్వకుండా మేము చూపించామనంటే ఎలా అవుతుంది? ప్రభుత్వం.